పాలమూరులో యాభై అడుగుల ఎత్తులో ఇరవై అడుగుల జాతీయ చిహ్నం ఏర్పాటు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ తెలంగాణ అమరవీరుల చౌరస్తాగా పిలువబడే ప్రాంతంలో ఇరవై అడుగుల జాతీయ చిహ్నాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడే ఇరవై అడుగుల నేతాజీ సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా బుద్ధ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడంతో ఈ చౌరస్తాకు ఎంతో అద్భుతమైన కళ ఉట్టిపడుతుంది. తెలంగాణ ఉద్యమకారులను, దేశ స్వాతంత్ర సమరయోధులను శాంతికి చిహ్నంగా గుర్తించుకునే విధంగా ఈ చౌరస్తాను ఎంతో తీర్చిదిద్దుతున్నారు. ప్రముఖ శిల్పి, కళాకారుడు కుమారస్వామి రూపొందించిన విగ్రహాలు అద్భుతంగా కనబడుతున్నాయి. గత ప్రభుత్వంతో పాటు నేటి ప్రభుత్వం కూడా ఈ చౌరస్తాని అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం ఈ చౌరస్తాలో యాభై అడుగుల ఎత్తుపైన ఇరవై అడుగుల ఎత్తుగల జాతీయ చిహ్నం విగ్రహం మహబూబ్ నగర్ పట్టణానికి ఎంతో అందమైన కళను తెచ్చిపెట్టింది. మరో రెండు మూడు రోజుల్లో ఈ జాతీయ చిహ్నం విగ్రహం ప్రారంభానికి ముస్తాబవుతుంది.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వివిధ కూడళ్లను అభివృద్ధి పరిచేలో భాగంగా అయితే ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నటువంటి కూడలి, పాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడలిని ఎంతో అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో ఇక్కడి ప్ర రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ జిల్లా యంత్రాంగము, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే వీరంతా కృషి చేస్తున్నారు. అయితే అందులో భాగంగా ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతం మనము అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నటువంటి చౌరస్తా దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ నేతా సుభాష్ చంద్రబోసు ఇరవై అడుగుల విగ్రహం, బుద్ధుడి ఇరవై ఐదు విగ్రహం, అదేవిధంగా జాతీయ చిహ్నం, కొత్తగా ప్రస్తుతం జాతీయ చిహ్నాన్ని సంబంధించిన విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ జాతీయ చిహ్నాన్ని ఏర్పాటు చేయడంతో ఇక్కడ ఈ చౌరస్తకు ఎంతో అద్భుతంగా కళ ఉట్టిపడుతుంది. అయితే ఆ జాతీయ చిహ్నాన్ని, బుద్ధుడి, నేతా సుభాష్ చంద్రబోసు విగ్రహాల రూప్ శిల్పి ఎవరైతే కుమారస్వామి ఉన్నారో ఆయన ఇక్కడ మన దగ్గరికి ఇక్కడ విచ్చేశారు. ఇప్పుడు ప్రస్తుతం జాతీయ చిహ్నానికి సంబంధించిన విగ్రహాల ఏర్పాటు, అక్కడ లైటింగ్ ఏర్పాటుకు ఇక్కడ దగ్గరుండి ఏర్పాట్లను దగ్గరుండి ప్రతి అన్ని ఏర్పాట్లను చూస్తున్నారు.
లైటింగ్.
ఈ రూపశిల్పి ఇక్కడ మహబూబ్ నగర్లో ఉన్నారు, ఇక్కడ ఈ చౌరస్తాలో ఉన్నారు. మనము కుమారస్వామిని అడిగి ఏ విధంగా చేశారు, ఏ కాన్సెప్ట్తోనా, ఎవరు ఆదేశించారు అని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే. యా నా యా
మీ కుమారస్వామి గారు కుమారస్వామి గారు ఈ చౌరస్తకు ఈ చౌరస్తకు ఎంతో అద్భుతమైనటువంటి కళ ఉట్టిపడుతుంది, అద్భుత అద్భుతమైన కళ ఉట్టిపడుతుంది. ఈ శిల్పి మీరే అని మాకు తెలిసింది, అందుకని మిమ్మల్ని మేము అప్రోచ్ అయినాము.
thank you thank
ఇది ఏ విధంగా రూపకల్పన చేశారు, మీ ఆలోచన విధానం ఏమిటి,
యా నమస్తే అండి. నా పేరు యా యా నమస్తే అండి.
ప్రభుత్వం యొక్క సహకారం ఏ విధంగా ఉంది?
నా పేరు ఆర్ఎల్ కుమార్ స్వామి గౌడ్. నేను జేఎన్టీలో Bachelor of Fine Arts, M F A in science Central University హైదరాబాద్లో చేశాను. నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శిల్పకళ రంగంలోనే రాణిస్తున్నాను. నేను చాలా చాలా చోట్ల చాలా అనేక విగ్రహాలు, భారీ విగ్రహాలు, భారీ జంక్షన్లు చేశాను. ఇప్పుడు ఈ ఈ తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మన ఈ ప్రాంతీయ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస శ్రీనివాసరెడ్డి సార్ గారు అండ్ మరియు కలెక్టర్ మేడం అండ్ కలెక్టర్ గారు, మన కమిషనర్ సార్ అందరూ కలిసి వాళ్ళు దానిపైన అది ఎంటీగా ఉంది, దాన్ని మీరు ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి నన్ను అడగడంతో, సో అన్నిటికీ సింబాలిక్ రిప్రజెంటేషన్ ఏంటంటే మన నేషనల్ ఎంబ్లమ్ ఉంటే ఇది మన freedom fighting and Telangana moment అన్నీ కలిసి ఒక యూనివర్సల్ కాన్సెప్ట్, ఒక థీమ్ లాగా ఉంటుంది అన్న చెప్పడంతో వాళ్ళు ఏదో దానిపైన వేరే ఇంతకుముందు పాత ఉంటే అది తీసేసి మాకు మా జాతీయ చిహ్నం కావాలని పట్టుబట్టి చేపించారు నాతోటి.
గట్టిగా
సో దీనికి వాళ్ళు నన్ను గత మూడు నెలల నుంచి నా బ్యాక్ టు బ్యాక్ అది కంపల్సరీ ఈ రోజు పెట్టాలి అని చెప్పేసి చెప్పడంతో నేను అహర్నిశలు ఈ రెండు నెలల నుంచి అసలు కష్టపడి మొత్తానికి దాన్ని ఫిక్స్ చేశాను. దీనికి సహకరించిన అందరికీ, ఎమ్మెల్యే గారికి, మేడం మన కలెక్టర్ గారికి అండ్ కమిషనర్ గారికి చాలా కృతజ్ఞత. ఎందుకంటే నాకు మంచి టైం ఇచ్చినారు. ఇది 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 ఒక థీమ్ తోటి చేయడం జరిగింది. దీంట్లో సుభాష్ చంద్రబోస్ పాత జంక్షన్, సో దాన్ని కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. తర్వాత పీస్కు రిలేటెడ్ బుద్ధుడిది అది ఇరవై అడుగులు, సుభాష్ చంద్రబోస్ ఇరవై అడుగులు. దానికి కాంపోజిషన్లో మళ్ళీ పైన నేషనల్ ఎంబ్లమ్, మన మన నేషనల్ ఎంబ్లమ్ ఏంటంటే మన జాతీయ చిహ్నం, అది ఎక్కడ లేదు అంత హైట్లో, ఓన్లీ పార్లమెంట్లోనే ఉంది ఆ ఇరవై అడుగులది. అదే ఇరవై అడుగుల విగ్రహం మనం ఇక్కడ మహబూబ్నగర్లో స్థాపించుకున్నాము. అది వాళ్ళు చెప్పడంతో దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. సో అది ఫైబర్ గ్లాస్తో చేశాను, బట్ చూడడానికి కంచు విగ్రహంలా ఉంటుంది. దానికి సహకరించిన అందరికీ, ఇక్కడ ఉన్న అందరి ప్రముఖులకు నా నా యొక్క నమస్కారాలు. Thank you everyone, thank you so much అండి.
ఇప్పుడు అక్కడ ఇందా ఇంతకు ముందు అక్కడ అక్కడ కింద పెట్టారు కదా, అవి తీసేసి ఇవి పెట్టారా?
అవును అవును అవునండి, ఇది కొత్తది పెట్టడం జరిగింది. ఎందుకంటే అది ఇంతకుముందు సిమెంట్లో చేయాలనుకున్నాను, అంత హైట్లో సిమెంట్లో చేయడం కరెక్ట్ కాదు. సో అది హైట్లో ఎవరు చేయలేకపోయినారు, దాన్ని మొత్తానికి తీసేయండి, మాకు మాకు నేషనల్ ఎంబ్లమ్ కావాలి, అది కాదు అని చెప్పేసి మళ్ళా ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, కలెక్టర్ సార్ వాళ్ళు చెప్పడంతో దీన్ని రెండు నెలలుగా శ్రమించి దాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగిందండి.
ఇప్పుడు దాదాపు ఇది ఇప్పుడు ఇది పని పూర్తి అయిపోయినట్లుందా?
కంప్లీట్ అయిపోయిందండి. అది గోవా తీసేసి దాని దానిపైన కింద నేషనల్ ట్రై కలర్ వస్తుంది, ట్రై కలర్ వస్తుంది అంటే మన ఇండియన్ ఫ్లాగ్ కలర్ వస్తుంది కింద. అది ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు లైటింగ్ తోటి ఉంటే అది నేషనల్ ఎంబ్లమ్కు రిలేటెడ్గా ఉంటుంది అది. సో అది అది ఒక్కటి పెట్టేస్తే, ఆ గోవా తీసేస్తే అది ఇంకా మనకు మీరు ఎక్కడున్నా నలభై ఫీట్ల నుంచి అవపడుతుంది అండి, టౌన్ మొత్తానికి అవపడుతుంది. అంత హైట్లో పెట్టాం నేషనల్ ఎంబ్లమ్ని. యా.
ఇదే ఈ చౌరస్తా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి, పాలమూరు జిల్లా కేంద్రానికే, ఉమ్మడి పాలమూరు జిల్లాతో పాటు రాష్ట్రంలోనే ఇంత ఎత్తైనటువంటి జాతీయ చిహ్నం విగ్రహం ఎక్కడా లేదని శిల్పి కుమారస్వామి వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, మహబూబ్ నగర్.